అయ్యగారి దగ్గరికి వచ్చి నేను బాగా తాగేవాడిని, ఫుల్ తాగేవాడిని ఎప్పటికీ. అయ్యగారికి వచ్చి అడిగిన నేను, తాగుడు నాది బంద్ కావాలి, అయ్యగారు నువ్వు నా గురించి ఫేర్ చేయని చెప్పిన. నాకు పిచ్చి పిచ్చిగా నాకు సాతాను పీడించిందో ఏం పీడించిందో, నేను పిచ్చిగా అయినా. నేనేం చేసింది నాది నాకే తెలియకుండా అయినా నేను. అయినా కానీ అన్న దగ్గరకు వచ్చిన, అయ్యగారి దగ్గరకు వస్తే పేరు చేసిండు. పేరు చేసినాక కొన్ని దినాలకు హాస్పిటల్ పోయిన, హాస్పిటల్ పోయి తుట్టి కాలేదు. వీడు అయ్యగారి దగ్గరకు వస్తే పేరు చేసిండు, నేను పోయి పేరు చేసుకోమన్నాడు. అంత గురించి నాకు ఆరోగ్యం మంచిగా అయిపోయింది. నాకు దేవుడు లేవనెత్తిండు. అన్నగారికి మీ అందరికీ నా హృదయపూర్వకంగా వందనాలు.
సంవత్సరం అయింది అయ్యా వచ్చి? అమ్మ, ఒక సంవత్సరం కూడా కాలే కదా, 8 నెలలు, 8 మంత్స్లో స్వస్థత, రక్షణ, దేవుడు గొప్ప కార్యాలు చేశాడు. ఆమేన్. త్రాగుడు నుంచి విడుదల పొందాడు. ఆయన ఎప్పుడు స్టేజ్ ఎక్కి పాట పాడలేదు, ఎప్పుడు కూడా. ఎప్పుడైతే ఇక్కడికి వచ్చాడో వాళ్ళ ఊర్లో అన్ని స్టేజ్లు ఎక్కుతున్నాడు, పాటలు పాడుతున్నాడు ఆయన. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం.